ఏం దీంట్లో భయం ఏముంది? ముంగట కాదు, ఎక్కడైనా నిలబడతాము.
పైసలు ఇవ్వలేదా?
పైసలు ఇవ్వలేదా, తీసుకోలేదా వాళ్ళు? లేదన్నాడు చేస్తా నేను ఇప్పుడు. ఇక నందిని అని చెప్తానే ఉంటేనే నేను అన్నయ్య. ఏ ఎదురుంట్లో లేదా అవ్వ బిడ్డలు కలిసి ఆమె చేయబట్టే నాకు లాస్ట్ ₹1,00,000 అయితే బెదిరించి తీసుకున్నది. నువ్వు ఈ పైసలు ఇస్తేనే పెద్ద అమౌంట్ వస్తుంది. మొన్న ఇంటికి పోతే పోలీస్ స్టేషన్ పోయి కూర్చున్నది, రండి పోలీస్ స్టేషన్ కి రండి, మీరు ఏం చేస్తారో చెయ్యండి అని. ఆమె ఇప్పుడు ఏమంటుంది, వీని దగ్గర అడుక్కోపోని అంటుంది. నేను ఎవరి దగ్గర పుచ్చపండి అన్న, నేను పైసలు కట్టి పుచ్చదానికి తిరగాల నేను?
ఇప్పుడు మా అందరిని అయితే ఈమెనే పిలిపించి ఆమెనే పైసలు అడుగు.
మా రోజు రాలేదు పైసల గురించి. ఆమె పిలిపించింది, ఆమె డబ్బులు తీసుకుంది. కనీసం ఒక పేపర్ కూడా ఇవ్వలేదంటే మాకు.
రెడీ.
ఈరోజు మేము అందరం ఇక్కడ రావడానికి కారణం ఏంటి అంటే, ములుగురు సురేష్ అనే వ్యక్తి ఈ ఇంట్లో ఉంటాడు. గత 3.5 సంవత్సరాల క్రితం అందరి దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఆన్లైన్ బిజినెస్ కోసం అని అందరి దగ్గర డబ్బులు తీసుకొని మాకు నెలకి ఇన్ని పర్సెంటేజ్ చొప్పున ఇత్తా అని చెప్పుకుంటా మాయమాటలు కళ్ళు కబుర్లు చెప్పేసి అందరి దగ్గర డబ్బులు విపరీతమైన డబ్బులు లాగేసుకొని ఎస్కేప్ అయ్యిండు. ఇంతవరకు అతని ఆచూకీ కానీ ఏది కానీ దొరకడం లేదు. ఇంటి వాళ్ళని ఎన్నోసార్లు సంప్రదించినా కూడా వాళ్ళు ఎలాంటి స్పందన లేదు. మేము గతంలో కూడా కేసు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. అయినా కూడా పోలీస్ వాళ్ళ నుంచి కూడా ఎలాంటి స్పందన రాలేదు. మేము ఇక్కడికి వచ్చి మా ఆవేదన వ్యక్తం చేసుకుంటూ ఇక్కడ కూర్చోవడం జరిగింది.
ఎన్ని రోజులు అయింది మీరు ఆయన కలిసి లాస్ట్?
3 years అయిపోయిందండి.
ఎంత అమౌంట్ అది?
ఇక అందరికి ఒక్కొక్కరి డిఫరెంట్ డిఫరెంట్ అమౌంట్లు ఉన్నాయి.
అంటే ఎంత అందాదా?
ఒక్కొక్కరి ఒక్కొక్కరు 1,00,000 రూపాయలకి వెళ్ళి మొదలు పెట్టుకుంటే 20 లక్షల దాకా కూడా పెట్టిన వాళ్ళు ఉన్నారు, 50 లక్షలు పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే మినిమం ఎంత స్టార్ట్ అయింది, ఎంత? ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు?
ఏంటి మేము అతని తీసుకొస్తే మేము అతని దగ్గర న్యాయంగా మా డబ్బులు మాకు తిరిగి వస్తే మాకు అదే సంతోషం అని కోరుకుంటున్నాం.
ఏం కోరుకుంటారు మీరు? మీ పేరేనా?
నా పేరు నరేష్ బాబు.